ఇదే జరుగుతోంది.
అదే కదా! హ్మ్. అంటే ఒక మంచి సేవ అది కనుమరుగైపోద్దా, మరుగున పడిపోద్దా అనేది ఒక భయం.
ప్రాణాలని కాపాడేటటువంటి సేవ అది కమిట్మెంట్ లెవెల్స్ లేవు.
అదే. అవును.
ఇప్పుడు అలా కాపాడబడ్డోళ్ళు ఎవరు మాకు ఓట్లు వేయట్లేదు కదా. ఇంకోటి అది తెలియట్లా మనకు ఒక బల్క్ ఓటింగ్ కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓటింగ్ వస్తుంది ఈ వర్గం నుంచి అంటే మాత్రమే నిర్ణయాలండి, మిగతాదంతా కూడా ఉత్తుత్తే.
హ్మ్.
ఇప్పుడు
ఆశా వర్కర్‌ల విషయంలో కూడా సైలెంట్ అయిపోతుందా సార్ ప్రభుత్వం? ఇంకా వాళ్ళని కూడా ఒక వాలంటీర్ లాగా పక్కన పెట్టాలనుకుంటుందా ఏంటి?
లేదు, ఆశా వర్కర్లది కంటిన్యూ చేస్తుంది. వీళ్ళు అడిగేది ఏంటంటే jagan మీద అప్పుడు యాజిటేషన్ చేశారు.
హ్మ్. ఆ! అంటే వాళ్ళ
చేస్తే అప్పుడు ఏం చేశారు, అరవై రెండేళ్ళకి పెంచాలని, మట్టి ఖర్చులకి ఇరవై వేలు ఇవ్వాలని, గ్రాట్యుటీ కింద అరవై ఐదు వేలు ఇవ్వాలని ఇట్లాంటివి డిమాండ్లు చేశారు.
హ్మ్. హ్మ్.
చేసి చాలా రోజులు ఉద్యమం చేస్తే అప్పుడు వీళ్ళు తెలుగుదేశము జనసేన వీళ్ళు వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేశారు, మీ వెనకాల ఉంటామని.
కొ ఒప్పందం కుదుర్చుకున్నారు గూడా. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, ఒక ఒప్పందం చేసుకుంది. మేము జూన్లో వస్తాం, జూన్లో రాగానే మేము జూన్ నుండి అమలు చేస్తాం అంటే అట్టట్టగా అంటే మీరు చూడండి, ఇంతకుముందు కూడా నేను ఎన్నికల ముందు హామీ ఇచ్చాను, నేను రాగానే మీకు జీతాలు పెంచాను కదా, అట్లా నేను చెప్తే మాట తప్పను అని jagan jagan తరపున మంత్రులు చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
ఫైనల్గా ఆ ఎంఓయు కుదిరిపోయింది. వీళ్ళు వాళ్ళు అప్పుడు విరమించారు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది.
హ్మ్.
అప్పుడు jaganకి వ్యతిరేకంగా వీళ్ళకి హామీ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏం అమలు చేయట్లేదు.
అవును. హ్మ్.
ఐదు నెలలు అయిపోయింది కాబట్టి వీళ్ళు రోడ్డు ఎక్కారు.
హ్మ్.
ఇది ఎక్కువగా ప్రాబ్లం రాకపోవచ్చు రెండు మూడు రోజుల్లో, అంటే రెండు మూడు రోజులు అవ్వదు కానీ ఓ నెల నెలన్నర అట్లా డెసిషన్ తీసుకుంటారనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్. ఈ రెండు విషయాలే సాల్వ్ చేస్తారు. రైట్. విద్యు